అలాగా కింద పడి ఫోన్ చేసేవాడు. ఒక లాక్కోజు నా బిడ్డ అమ్మ నవ్వుతారు, తలుపేసే అమ్మాయి రోడ్డు పక్క గడి వేసేయమన్నాడు. బాత్రూమ్ కాడించి ఇంటికి దానిగా మామూలు కుక్కలాగా దేక్కుని దేక్కుని వచ్చేవాడు. నానా ఏంటి నాన్న నువ్వు ఇలాగున్నావు అని మేము అని నా కొడుకు వంక చూసి నాన్న నీకు ఏంటి నాయన నువ్వు ఏడ్చేవాళ్ళం పక్క గదిలోకి వెళ్ళి. అప్పుడు కూడా మాకు ఎంతో దేవుడు జ్ఞాపం రాలేదు. అప్పుడు మా యేసు బాబాయ్ ఫోన్ చేసి, సరిపల్లా యేసు రమేష్ బాబాయ్ ఫోన్ చేసి, అమ్మ నాన్న ఇలాగున్నా పోయి బయటికి వెళ్ళిపోతున్నాం మాయా, మేము చర్చికి రాను అని నా పిల్లోడు ఫోన్ చేసి చెప్పేశాడు. చెప్తే ఏమో నాన్న ఎవరి నోట్లో ఏముందో అన్నీ తిరిగేసాము, అలసిపోయాము, ఇలా కోడి పెట్టలు అంటున్నారు, ఇప్పుడు వేలుకి వేలు డబ్బు అంటున్నాడు, నేను తెచ్చుకోలేని పరిస్థితి, నా చేతిలో రూపాయి లేదు అని అంటే మా ఆయన అన్నం తింటాం మానేసేసి మనేది ఇంట్లో కూర్చునేవాళ్ళము, భోజనం కూడా సరి చేసేవాళ్ళం కాదు. నాతో పాటు నా బాబు పేషెంట్ అయినా కానీ పట్టించుకునేదాన్ని కాదు, కాళ్ళ మీద కాడే కూర్చునేదాన్ని. అంత మా అమ్మ ఎవరో పొడి చేస్తున్నారంట ఉండేవాడు. అయితే ఇంకో దుక్కుని తీసుకుపోదాం నాన్న అని అప్పో సప్పో చేసుకుని తీసుకుపోదాం బిడ్డ కానీ శనకారుల మీద తిప్పుతాం జరిగింది. మాట్లాడితే హాస్పిటల్కి వెళ్తున్నాము, మన ఊరోళ్ళు ఏమనుకుంటారంటే అమ్మో ఇంకేముందో చేసేసారు సారిపడతారు అని ఈ పుగారు వచ్చేసింది. నా బిడ్డ దగ్గరికి ఎవరు వచ్చేవారు కాదు. నాకు ఎంతో బెంబోలు పుట్టేసింది, ఏంటైనా ఇలా జరిగిందని నేను ఎంతో టెన్షన్ పడిపోయాను. అలాగే పాపం మా రమేష్ బాబాయ్, మా యేసు బాబాయ్, ముగ్గురు అన్నదమ్ములు, అమ్మ బుజ్జి అన్నీ చూశారు, ఇది కూడా సుదురు కానీ రండి, దేవుడు వదిలిపెడే దేవుడు కాదు, మీరు గొప్ప కార్యం చేస్తాడమ్మా, ఇది ఒక్కటి చూసి మీరు ఏరేదుకు వెళ్ళిపోదురు కానీ అని చెప్పారు. సరే నాన్న, మా పిల్లంతా అమ్మ అన్నీ చూసి సంది ఎన్నో అయిపోయాము, ఈ ఒక్కసారి దేవుడిలోకి వెళితే ఏమంటారో అది ఏమని జరిగిద్దో తెలీదు, ఓసారి చూద్దామని అని అన్నారు. సరే కదమ్మానని అక్కడ దారిలోనే శనివారం మీద బయలుదేరాడు, దారిలోనే కాసి పాపం రెడీగా మా కోసం చూస్తున్నారు. నైట్ అయిపోయింది. నైట్ అయిపోయేటప్పటికి పాపం ఆ ఊరు సంఘ పెద్ద సోలమన్ రాజు గారమ్మ, సాలమన్ రాజు గారు సంఘ పెద్ద. పాపం ఆయన ఏడు ఎల్లి పిల్లోడిని ఎలా తీసుకెళ్ళామంటే ఒక శవంలాగా నలుగురు నలుగు పక్కలు పట్టుకుని అలాగే వెళ్ళాము. వెళితే అమ్మో ఈ పిల్లోడు ఎలాగుందన్నమాట అనలేదు, అసలు ఏం జరిగిందని గబుకని వంగుని అలా ప్రార్థన చేసేటప్పటికి మీ ఇంట్లో ఫోటోలు ఉన్నాయి తీసేయండి ముందు వెళ్ళి అని అన్నారు. అలాగే మన తర్వాత 7 వారాలు ఇక్కడ ఉండిపోవాలి, మీరు 7 వారాలు తిరగండి అన్నారు. ఇంకా నేను అన్నాను ఏంటి మాకు దూరము అయితే ఎలాగని మేము ఆలోచించేటప్పుడు మా యేసుబాబు అన్నారు, మా చెల్లైనా మా కొడుకైనా ఈడే, మీ ఇద్దరికి ఉండిపోండి, గేదెలు ఉన్నాయి కాబట్టి మీరు వెళ్ళి చూసి అప్పుడు సాయంకాలం మాటలు వద్దురు కానీ సాయంకాలం మాటలు 7 వారాలు అలాగే జరిగేటప్పుడు 3వ వారం దాకా పిల్లడు అలాగే ఉన్నాడు. అక్కడికి చేతుల మీద తీసుకుని వస్తున్నాం, మెట్లు దిగుతున్నాం కానీ తప్ప చేతుల మీదే ఒక అడుక్కున్నది అలా భుజాన్ని వేసుకుని, అలాగే నా బిడ్డను భుజాన్ని వేసుకుని వచ్చేది. ఆ అమ్మాయి ఆయన గారు పట్టుకోలేక చూడలేక వెనకాలండి ఏడ్చమే తప్పు కానీ బిడ్డకి ఏ సాయం కూడా చేసేవారు కాదు. అలాగే కాదా అని నేను అలాగే బాధపడుతూ వస్తే ఉంటే పాపం మాకు సాయంగా మా యేసుబాబయ్య వాళ్ళిద్దరూ కలిసి మాకు ఎంతో సాయం చేశారు. అలాగే పాపం సరే కదని 7 వారాల్లో 3 వారాలు బాగానే అలాగే ఉన్నాడు. ఈ విగ్రహాలు మొత్తం తీసేసిన తర్వాత అప్పుడు మా పిల్లోడు కొంచెం అమ్మ ఆకలి అవుతుంది అన్నాడు. ఆకలి అయిందని కాబట్టి అన్నం అక్కడ పెట్టాము, తిన్నాడు. తిన్న తర్వాత ఒక రోజు 5వ వారం వచ్చేటప్పుడు కల్లా ఏంటి పిల్లోడు ఎత్తలేదని పాపం వాళ్ళ ఉపవాసం ఉన్న సంఘ పెద్దలు భార్య భర్తలు మా పిల్లోడి కొరకు ఎంతో ప్రార్థన చేశారు. అలాగే 6వ వారం వచ్చేటప్పటికల్లా చిన్న చిన్న అడుగులు పిల్లోడు తప్పుడు అడుగులేసినట్టు అనిపించింది. అయ్యో దేవుడు ఇంతకాలం మేము ఇంత దూరం పెట్టుకున్నామని ఆ రోజు నాడు మాకు నమ్మకం కుదిరి మా ఆయన గారి ఇంటికి వచ్చి మొత్తం ఎక్కలేని కూడా మొత్తం తీసేసి అలాగే వచ్చేటప్పటికి బెడ్ ఇచ్చి కొడతామో బండి ప్యాచ్ ఆడిపోతామో జరిగింది. సరే కదా అని ఇంకా ఇలాగే మామూలు స్కీలు అవి ఉంటాయే, మామూలు సాతాన్లు అవి ఉంటాయి, మీరు భయపడొద్దని బైబిల్ ఇచ్చి మా పాప వెనకాల భుజం తట్టి బండి వేసుకుని వచ్చేవారు. అలాగే 7 వారాలు తిరిగారు. ఆ 7వ వారం ఇంకా దేవుడి దయ వల్ల శుభ్రంగాను బిడ్డ నడిచి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకుని తిరిగి మా దగ్గరికి వచ్చేసాడు. అలా జరిగింది. అయితే ఆయన అన్నారు, అమ్మ వెళ్తున్నావు కదా తల్లి, మామూలుగా మీరు 7 వారాలు మీరు ప్రార్థన పెట్టించుకోండి అని అన్నారు. అయితే అంతట్లోకి 40 రోజులు ఉపవాసం అని పాస్టర్ గారు అన్నారు. మాకు తెలియలేదు ఏం చెయ్యాలన్న టైంలో మా నాని వచ్చి, అమ్మ వదినా వదినా నువ్వు కంగారు పడకు, ఏమనుకోకు, మీరు కొత్తగా వస్తున్నారంటే వాళ్ళు ఎవరు కూడా చిన్న చూపు చూడరు, మీకు ఎంతో ఇదిగా ఇంకా ప్రేమిస్తారు, నువ్వేమో చిన్నపాటు పడొద్దు అని అన్నారు. సరే కదా అని నా బిడ్డ, అమ్మ పర్లేదమ్మా వెళ్దాం వెళ్దాం అంటే నాన్న ఇది అనుకుంటారేమో, మన ఎన్నాళ్ళు ఏంది అని ఎక్కువ చిన్న చూపు చూస్తారేమో, అలాగే ఇలాగ మేము ఎంతో వెనక్కి తగ్గాము. కానీ మా నాన్న వెళ్ళి ఇలాగని అయ్యగారిని అని చెప్పారు. చెప్పాక పాపం దేవుడి దయ వల్ల ఆయన మరి ఫోన్ చేశారు తెలీదు. నిసి పాపం అమ్మ శుక్రవారాలు మేము పెడతామని నిసి అన్నారు. అన్న దేవుడి దయ వల్ల ఇంతవరకు ఇలాగ వచ్చింది. మీకు అందరికీ వందనాలమ్మా, 7వ వారం దాకా ఇలా చేసినందుకు మీకు అందరికీ వందనాలు. అలాగే నా బిడ్డ ఈ కాడికి తీసుకొచ్చినందుకు దేవుడి దయ వల్ల ఎప్పుడు మేము ఆయన రుణం ఉంటాము. ఈ సాక్ష్యం దీవించి మన యేసునామములో. ఇప్పుడు పరిస్థితి ఎంతో బాగుంది. బిడ్డ ఈ బరువు మోసేస్తున్నాడు, ఎంతో బాగుంది, నొప్పని లేదు ఏమని లేదు, చక్క తిరిగేస్తున్నాడు. చర్చిలోకి వచ్చినందుకు అమ్మా నేను ఇలాగ సావు దాకా వెళ్ళి బతికానంటే నాకు ఎంతో దేవుడు గొప్ప కార్యం చేశారమ్మని చెప్పాడు. నాయన చాలా సంతోషం. మరి ఏమండి అని మా ఆయనకి అడిగితే మా ఆయన అన్నాడు, బిడ్డ బాగుంటే మనందరం బాగున్నట్టు మనం నలుగురం కూడా దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోదాం ఆయన భరోసా ఇచ్చాక మేము ఇలాగా పెట్టుకుంటాం జరిగింది.
దేవుడు దీవించును గాక.
పడిపోతే రాలేదండి నొప్పి. నేను ఒక ఇంట్లో పడుకుంటేనే, అంటే రాత్రి మాటలు పడుకుంటేనే ఈ నొప్పి వచ్చింది. అయితే ఆ నొప్పి 3 సంవత్సరాలుగా అలాగే ఎదరగెదరగ బిళ్ళలు వాడడం, అలాగా ఆర్ఎంపీ డాక్టర్లతో ఇంజక్షన్ చేయించుకోవడం, అలాగా 3 సంవత్సరాలు నేను గడిపానండి. ఆ ప్రాబ్లం ఇంకా ఎక్కువైపోయిందండి. ఎక్కువైపోతే అలా నేను తణుకు వెళ్ళి ఎంఆర్ఐ స్కాన్ తీస్తే అది బయటపడింది. అప్పుడు ఏం చేయాలో భగవంతుడా అంటే ఏలూరు వెళ్ళాం, ఆపరేషన్ అయిద్ది అన్నారు. విజయవాడ వెళ్ళాం, ఆపరేషన్ అయిద్ది అన్నారు. అయితే ఏమైందా అని నేను విజయవాడ తిరిగి 2023 జూన్ 3వ తారీఖున నాకు ఆపరేషన్ అయ్యడం జరిగింది. ఆపరేషన్ అయ్యి 3 నెలలు నాకు బాగానే ఉంది. అయితే 3 నెలలు అయిపోయింది కదా, నేను ఇంకా బాగుపడిపోయినట్టుగా నేను సంతోషపడిపోయాను. అయితే అలాగ కాళ్ళు లాగడం అలా అలా జరుగుతుంది. కాళ్ళు లాగడం జరిగితే ఇంకా నుంచున్నవాడిని వంగున్న స్థితికి నేను వచ్చాను. వంగున్న స్థితికి నేను పాక్కునే స్థితికి నేను వచ్చాను. బాత్రూమ్లకి వెళ్తే పాక్కుని అలా పాక్కునే స్థితికి నేను వచ్చి పాక్కుని బాత్రూమ్ నా పని నేనే చేసుకుని పోయేవాడిని. నా తల్లి, నా తండ్రి, నా చెల్లి ముగ్గురు ఒక శవంలాగా పట్టుకుని నన్ను స్నానం చేయించడం, చాలా బట్టలు వేయడం చాలా జరిగింది. ఈ వయసులో నా తల్లిదండ్రులు ఈ వయసులో నన్ను నాకు చేయడం నాకు చాలా బాధ కలిగింది. అయితే ఒక ఇంట్లోనే నేను ఒక 20 రోజులు నేను అలా ఉండిపోయే టయానికి ఏంటి ఇలా జరుగుతుందా అని విశాఖపట్నం పాస్టర్, పెద్ద పాస్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది ఒకరి ద్వారా. అయితే ఆయన అన్నారు, అమ్మా 3 సంవత్సరాల నుంచి మీ బిడ్డకి చేతబడి జరుగుతుంది, మీరు తెలుసుకోలేకపోయారు. అయితే మీరు కంగారు పడి ఆపరేషన్ చేసేసారు, అలా అతని జీవితం మీరు పోగొట్టేశారు అని కాడికి మాట్లాడారు. అయితే ఎన్నో ఏం చేద్దామా అని మేమే కూలిపోయి ఇదేంట్రా బాబు డబ్బు పట్టి శని పట్టి లాగా ఉన్నది అని మేము ఎన్నో బాధపడ్డాం. ఒక ఇంట్లోనే మేమందరం ఏడుస్తాం, కుమిలిపోతాం. మా తల్లిదండ్రులు అందరూ ఏడవడం నాకు చాలా బాధ కలిగింది. కన్నీరు రావట్లేదు కానీ నేనే మనసులో కుంగిపోతున్నాను. అయితే వల్లూరు వెళ్ళామండి ఒకరి ద్వారా. ఆయన అన్నారు, నెల రోజుల్లో నువ్వు మట్టిలో కలిసిపోతామమ్మా అని అన్నారు. అయితే ఆ మాటకి నా తల్లిదండ్రులు కుమిలిపోయి ఏడవడం. 20 రోజులు మేము ఒక ఇంట్లోనే మేము ఎవరు ధైర్యం చెప్పవాళ్ళు లేక ఆ ఇంట్లోనే మేము కుమిలిపోయి అలాగే ఉండేవాళ్ళు అండి. అయితే ఆయన అన్నారు, డబ్బులు ఇచ్చాం, అన్నీ ఇచ్చాం, ఎన్నో డబ్బులు అయిపోయినాయి, కానీ కోడి పెట్టలు ఇచ్చాం, అన్నీ అయిపోయినాయి, ఎన్నో అయిపోయినాయి, కానీ ఏంటి బాబా ఇలాగా జరుగుతుంది, డబ్బులు ఇచ్చాము, పిల్లడు అలాగే ఉన్నాడంటే అతను అన్నాడు, అమ్మా అవతల పక్క మీకు చాలా చేతబడి జరుగుతుంది, ముగ్గురు చేస్తున్నారు, అక్కడ బలమవుతుంది, మేము చేయలేను, నా వల్ల నేను చేశాను, నా వల్ల ఇంకా అవ్వదు అని అన్నారు. అయితే ఇదేంట్రా బాబు ఇలాగా డబ్బులు తీసుకుని ఇలాగ అంటున్నారని చాలా కుమిలిపోతుంటే ఆ రోజున నాకు గణపవరం మా మాయ ఫోన్ చేస్తా, యేసుమాయ అని ఫోన్ చేశాడు. అతను ధైర్యం చెప్పి నాకు అక్కడ 7 రోజులకు ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేశారు. 7 రోజులు 6 రోజులు అయిపోయింది. 6 రోజులు అయిపోతే 6 రోజులు అయిపోయిన రేత్ర 7 రోజు అయిపోతుంది. ఆడన్నాడు, నెల రోజుల్లో నువ్వు చచ్చిపోతావమ్మా అని ఆడన్నాడు. అయితే 27 రోజులు అయింది, 26 రోజులు అవుతుంది. ఏడో రోజు తెల్లారితే ఏడో రోజు అవుతుంది. ఆరో రోజు రేత్రిన నాకు దేవుడు ఒకటే ఒక మాట అనుకున్నాను, ప్రభువా నా స్నేహితులందరూ బాగానే ఉన్నారు, ఆటపాటలతో పనులు బాగానే చేస్తున్నారు, తండ్రి నువ్వు నిజమైన దేవుడు అంట కదా, నన్ను ఇలా చేయించావంటే తండ్రి నేనేమన్నా పాపం చేశానా, ఏ పాపం చేశాను తండ్రి నన్ను ఇలా చేసావు అని. అప్పుడు మీ పేరుకే మేము అన్యులు అండి, మీ పూజలు పురస్కారాలు చేసేవారు అంత కాదు, కానీ అప్పుడు మేము గుళ్ళకి గోపురాలు తిరుగుతుంటే నా నోటి నండా ఒకటే మాట వచ్చేది. శివుడి గుడిలోకి వెళ్తే శివుడు అని వచ్చేది కాదండి, యేసు ప్రభు అని వచ్చేది. అయితే అక్కడ మాకు తెలియలేక మేము ఆరో రోజు అలాగా నా ఇంట్లో అలాగా నాకు అన్యులు అదే హిందూ పాటలు కూడా నాకు రావండి, యేసు ప్రభు పాటలే వచ్చు. కానీ నాకు ఏంటో 3 సంవత్సరాల నుంచి నాకు నాలోనే యేసు ప్రభు మాటలు, నాలోనే పాటలు అన్నీ నేను ఒక్కడనే మాట్లాడేసుకోవడం, నాకు ఆలోచనలు ఎక్కువైపోవడం చాలా జరిగింది. అయితే ఆ ఆరో రోజున రేత్రి ఏ పాపం చేశాను తండ్రి ప్రభువా, నువ్వు నిజమైన దేవుడు అంట కదా, మగవాళ్ళకి మాటలు ఇస్తున్నావు అంట కదా, చెవిటి వారికి వినిపిస్తున్నావు అంట కదా, నడకలేని వారికి నడకిస్తున్నావు అంట కదా అని 12 1 గంట లోపు నా మనసులో నేను గట్టిగా ఇలా మా అమ్మ నాన్నలు పక్కనే ఉన్నారు, వాళ్ళు నిద్ర అయిపోయారు. నేను ఒకటే గట్టిగా, అప్పుడు కూడా నా కోపం తగ్గలేదండి. అప్పుడు కూడా నేను ఇలా చిటికేసి, నువ్వు నిజమైన దేవుడు అంట కదా అని, నువ్వు నిజమైన దేవుడు అయితే నన్ను రక్షించు, ఈ రాత్రికి నన్ను రక్షించు, నీ సన్నిధిలోకి నేను వస్తాను అని అనుకున్నానండి. ఏడో రోజున నాకు ఆరో రోజున రాత్రి నాకు ఏం జరిగిందో నాకు తెలీదు. ఏడో రోజున నాకు ఒక ఆరోగ్యవంతుడు ఎలా నడుస్తాడో నేను అలా నడిచేశానండి.
స్తోత్రం. హల్లెలూయా.
ప్రభువా, ఇంకంతే. నా తండ్రి ఇంతవరకు నేను ఆ విగ్రహాలు పూజించాను, చేశాను, చెందాను. ఈ నిజమైన దేవుడు తెలుసుకోలేకపోయి ఏమనుకున్నాడో నాకు తెలియదు కానండి, నా కోసం దేవుడు నన్ను ఎరవేశాడు. ఆ ఎర కింద 2 చేపలు నా తల్లిదండ్రులు నాకు దేవుడు నన్ను ఎరవేసి నా తల్లిదండ్రులు ఇద్దరినే మార్చేశారు.
హల్లెలూయా. స్తోత్రం.
నా జీవితంలో నేను ఎన్నో చాలా మొండివాడిగా ఉండేవాడినండి. చాలా బైబిల్, నా జీవితంలో బైబిల్ పుస్తకాలు ఎన్నోసార్లు ఇసిరేశాను. నా చెల్లిని ప్రార్థనకి వెళ్తున్నానని కొట్టేసేవాడిని, తిట్టేసేవాడిని. అయితే నా చెల్లి అన్నది ఒక మాట, అన్నయ్య నువ్వు మంత్రగాళ్ళ దగ్గర తిరుగుతున్నావు, చేస్తున్నావు, చెందుతున్నావు, ఇది దేవుడు నీకు ఆ ఆట, దేవుడు నిన్ను పట్టుకుంటున్నాడు, నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అని ఒక రోజు నాకు అన్నదే. అయితే దా మాట వల్ల నేను చర్చిలో రావడం జరిగింది. ఇప్పుడు నేను చాలా ఒక ఆరోగ్యవంతుడు ఎలాగున్నాడు నేను ఎలాగున్నానండి.
స్తోత్రం. హల్లెలూయా.
నా చెల్లికి నేను ఎన్నోసార్లు కొట్టాను, తిట్టాను. చెల్లి నన్ను క్షమించు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును.
దేవునికి మహిమ కలుగును గాక.